Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. నేనైతే ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా వీడియో వచ్చేసి మేమైతే మా మొదటి రోజు ప్రయాణం స్టార్ట్ చేసేసాం. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా మీకు? ఈరోజు మేమైతే ఏ పని మొట్టమొదటిగా చేయాలి అనుకున్నా సరే మేమైతే ఖచ్చితంగా ద్వారకా తిరుమల అయితే ఖచ్చితంగా వెళ్తాము. ఫస్ట్ మేము స్టార్ట్ చేసేది ఎక్కడి నుంచి అంటే ద్వారకా తిరుమల అండి. చిన్న తిరుపతి అంటారు, ద్వారకా తిరుమల చిన్న తిరుపతి కూడా అని అంటారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ ఎక్కడికి వెళ్తామంటే ద్వారకా తిరుమల నుంచే స్టార్ట్ చేస్తాం. కాంతి బాగా డ్యాన్స్ చేస్తున్నాడు చూసారా కారులో. మేము వచ్చే దారిలో ఇండియా ఫ్లాగ్ కూడా ఫోటో తీశానండి, వీడియో తీశాను. మేము వెళ్ళే దారిలో భలే ఉందని చెప్పేసి నేను అది కూడా క్యాప్చర్ చేశాను. ఇప్పుడు ఏం జరుగుతుందో మీకు తెలుసా అండి? మా కాంతికి వాంతులు అవుతున్నాయి. కారు జర్నీ పడని వాళ్ళకి ఉండే ఇబ్బందులు మామూలుగా ఉండవండి. కారు జర్నీ పడకుండా ఉండడం చాలా చాలా కష్టం అండి. వాంతులు కారు అన్న జర్నీ అన్న వాంతులు అయ్యే బ్యాచ్లో నేను కూడా ఉంటానండి ఆఫ్ కోర్స్. ఇలా ప్రయాణం చేసినప్పుడు వాంతులు అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలిస్తే కామెంట్ చేయండి friends. It's very very uncomfortable, headache అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. అందరూ ఏమో చక్కగా కార్లో కూర్చుని ఎంజాయ్ చేస్తారు చక్కగా, మేము మాత్రం వాంతులు అవుతాయి అన్న ఫీలింగ్లోనే మా జర్నీ అంతా స్పాయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా జర్నీ చేసినప్పుడు వాంతులు అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే వాంతులు అవ్వకుండా ట్యాబ్లెట్స్ వేసుకుంటాం, నిమ్మకాయలు పట్టుకుంటాం, అన్నీ చేస్తాం. అయినా కానీ ఆ టైం వచ్చినప్పుడు తప్పకుండా వాంతులు అవుతాయి. ఏంటో ఫ్రెండ్స్ అదొక ఫీలింగ్. వచ్చేసామండి, వచ్చేసాం మనం ద్వారకా తిరుమల అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారా, మేము ఎక్కడికి వెళ్ళాలనుకున్నా మొట్టమొదటిగా ద్వారకా తిరుమల వచ్చేస్తున్నాం. చూసారా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫస్ట్ అయితే మనం పైకి వెళ్ళాలనుకుంటే టోల్ గేట్ దగ్గర టికెట్స్ తీసుకోవాలి. అదేంటోనండి, నేను ఎప్పుడు ద్వారకా తిరుమల వెళ్ళినా మేము మ్యాక్సిమం 3 మంత్స్కి అలా ఎప్పుడు కుదిరినప్పుడు మాకు వెళ్ళాలనిపించినప్పుడు వెళ్తాము. ఎప్పుడు వెళ్ళినా అక్కడ ప్లేస్లు అనేది మారిపోతూనే ఉంటాయి, దారులు మారిపోతాయి, అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి, ఎప్పుడు ఏదో ఒకటి చేంజెస్ అయితే అవుతానే ఉంటాయండి. మేమైతే కార్ దిగేసాం. మేము వెళ్ళింది సండే కావడం వల్ల అమ్మ బాబోయ్ ఎంత రష్ ఉందంటే చాలా చాలా రష్ అండి. ఎక్కువ మంది జనాలు వచ్చారు సండే అవ్వడం వల్ల.
చాలా బిజీ బిజీగా ఉందన్నమాట గుడి. కొండపైన శివాలయం ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది అక్కడ వాతావరణం కానీ పైన చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్ళి ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు తప్పకుండా శివాలయాన్ని కూడా విజిట్ చేయండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. పైకి వెళ్ళాలండి. పైన భోజనాలు కూడా ఉంటాయి. భోజనాల దగ్గర కూడా ఖాళీ లేదండి. అబ్బో చాలా రష్ అన్నమాట. నుంచునేప్పటికే కనీసం 5 అయిపోతుంది. మళ్ళీ మేము వేరే టెంపుల్కి వెళ్ళాలి కదండి. ఆల్రెడీ తమ్లైన్లో చూశారు కదా మీరు. మేమైతే మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి వెళ్ళాల్సి ఉంది. అందుకనే ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి కొంచెం సెంటర్కి వచ్చేసి అక్కడే ఒక హోటల్కి వెళ్ళామండి. పర్లా యావరేజ్ అంత మనకి టైంకి భోజనం దొరికింది చాలు. ఎందుకంటే మనకి కావాల్సిన ఫుడ్ మనం వెళ్ళిన ప్రతి చోట ఉండదు కాబట్టి పర్వాలేదండి, బాగానే ఉంది. అక్కడికి వెళ్ళాము. మా సిరి పాప ఏమేమి పెట్టారో చూపిస్తుంది చూడండి. పులిహోర, ఇంకా పైనాపిల్ స్వీట్ ఏదో చేశారు, బీట్రూట్ ఫ్రై, క్యాబేజీ ఫ్రై, వంకాయ పప్పు, సాంబార్, పెరుగు అండి. మా లంచ్ అయితే కంప్లీట్ చేసుకుని మేమైతే మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి అయితే మా ప్రయాణాన్ని మేము స్టార్ట్ చేసామండి. మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటుందండి. జంగారెడ్డి మండలంలో ఉంటుంది. చెట్టుని ఆలయ శిఖరంగా చేసుకుని దేశంలోనే చెట్టు పేరు మీదుగానే మద్ది ఆంజనేయ స్వామి ఆలయం అని పిలువబడే మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి అయితే మనం ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. చూడండి, అందరూ నిద్రపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లోనే ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయం అన్నమాట మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్. చాలా బాగుంటుంది. ఎవరైనా ద్వారకా తిరుమల విజిట్ చేసినప్పుడు తప్పకుండా వెళ్ళండి. అక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటండి మ్యాక్సిమం. మనమైతే వచ్చేసామండి మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి. ఇక్కడ కూడా మనం టికెట్. ఆంజనేయ స్వామి వారి టెంపుల్ పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డి మండలం గురువాయిగూడెంలో వేంచేసి ఉన్న మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయానికైతే మనం ఇప్పుడు వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ పొలాల మధ్యలో గుడి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు తప్పకుండా మద్ది ఆంజనేయ స్వామి ఆలయానికి కూడా వెళ్ళండి. చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయం ఇది. చాలా బాగుంటుంది. మద్ది చెట్టు త్వరలో వేంచేసి ఉన్న ఆంజనేయ స్వామి చాలా చాలా మహిమ గల. పచ్చని పొలాల మధ్యలో ఎర్ర కాలువను ఆనుకుని మద్ది చెట్టు త్వరలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయం అండి ఇది. చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయం. ఆలయం అయితే చాలా చాలా అద్భుతంగా ఉందండి.
దేశంలో ఎక్కడా లేనటువంటి ఆలయం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి చాలా చాలా బాగుందండి టెంపుల్. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము, కార్ పార్కింగ్ చేయడానికి వెళ్తున్నాము. మేమైతే ద్వారకా తిరుమల దర్శనం కంప్లీట్ చేసేసుకొని తర్వాత అక్కడికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి మేమైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదైతే మనకి గుడిలోకి వెళ్ళడానికి ద్వారం. మనమైతే ఇటు నుంచే వెళ్ళాలండి. ఇప్పుడైతే మనం అందరం కార్ పార్కింగ్ చేసేసి ఇప్పుడు మనం గుడిలోకి వెళ్ళడానికి కొబ్బరికాయలు తీసుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. కొబ్బరికాయలు పూజకి అవసరమైనవి తీసుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం కూడా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. కొనుక్కోవడానికి షాపులు, పిల్లలకి బొమ్మలు అలా కూడా ఉంటాయి. చుట్టూ షాప్స్ అన్నీ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద ఆలయం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా తప్పకుండా అక్కడికి దగ్గరలో వెళ్ళినట్లయితే తప్పకుండా సందర్శించండి. చాలా చూడదగిన ప్రదేశం. మద్ది చెట్టులో స్వయంభూ వెలిసినటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ఆంజనేయ స్వామి వారు స్వయంభూ సాక్షాత్తు వెలిసినటువంటి ఆలయం ఫ్రెండ్స్ ఇది. మేమైతే దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మన గుడి లోపల మొత్తము కూడా ఇలా ఉంటుంది చూడండి. మీకోసం నేనైతే చుట్టూ వీడియో మొత్తం తీస్తున్నాను. చాలా పెద్ద ఆలయం, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు మూడోసారి ఫ్రెండ్స్ ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి వెళ్ళింది. ఇది థర్డ్ టైం. మ్యాక్సిమం కుదిరినప్పుడు ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడానికి కూడా ప్రయత్నిస్తాం. మా లిషు పాప నన్ను క్యాప్చర్ చేయి, నన్ను క్యాప్చర్ చేయని వీడియోలోకి రావడానికి ట్రై చేస్తుంది ఫ్రెండ్స్. నేను గుడి వీడియో తీస్తుంటే వీళ్ళేమో వీళ్ళని వీడియో తీస్తున్నాను అనుకుంటున్నారు చూడండి. వీళ్ళు మాత్రం ఎక్కడికి వెళ్ళినా అల్లరి మాత్రం తగ్గేదేలే అంటున్నారు చూసారా. వీళ్ళ అల్లరికి ఏం చేయాలో చెప్పండి ఫ్రెండ్స్. వీళ్ళని కంట్రోల్ చేయడానికి మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా. ఇక్కడ నక్షత్ర వనం కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ పక్కన గుడి మాత్రం చాలా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. చుట్టూ కూడా పొలాలు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దర్శనానికి వెళ్ళడానికి క్యూ లైన్ అన్నమాట. మనమైతే దర్శనానికి వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్ళాలి, క్యూ లైన్లో వెళ్ళాలి ఫ్రెండ్స్.
చూడండి, మన మద్ది ఆంజనేయ స్వామి వారిని కూడా మీకు చూపించేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్? మీరు కూడా దర్శనం చేసుకోండి. మీ కోరికలన్నీ నెరవేరాలని తప్పకుండా కోరుకోండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా వెళ్ళలేకపోయినా మీరు స్వామివారి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. స్వయంభూ మద్ది చెట్టులో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఫ్రెండ్స్. చూడండి, స్వామివారి ఎంత అద్భుతంగా ఉన్నారు. నేనైతే మీకోసం మీరు కూడా దర్శనం చేసుకుంటారని స్వామివారిని కూడా వీడియో తీయడానికి భయమేసింది, కానీ ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. ఎవరైనా ఏమైనా అంటారేమో అని కొద్దిగా భయమేసింది, అయినా కూడా మీకు కూడా స్వామివారిని చూపించాలని క్యాప్చర్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామివారిని. వీళ్ళకి మాత్రం ఆడుకోవడానికి కావాల్సినంత ప్లేస్ వచ్చింది. గిరగిరా గిరగిరా తిరుగుతున్నారు మా chicharapidugulu. స్వామివారి గుడిలోకి వెళ్ళడానికి ఇలా వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం కరెక్ట్గా ఇక్కడ నుంచున్న స్వామివారి ఆకారం అనేది చక్కగా కనపడుతుంది ఫ్రెండ్స్. చెట్టు త్వరలో ఉంటుంది స్వామివారి విగ్రహం. స్వామివారి రూపం అనేది చెట్టు త్వరలో ఉంటుంది. మద్ది ఆంజనేయ స్వామివారి ఆకారం చూడండి. స్వయంభూ సాక్షాత్తు స్వయంగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయం అండి ఇది. ఇంకా మా వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకొని జర్నీ చేసి అలసిపోయి ప్రశాంతంగా సేవ తీరుతున్నారు. చూసారా, లిషు పాపకు మాత్రం, సిరి పాపకు మాత్రం అలసట అనేది రాదు. చూసారా, గెంతుతూనే ఉంటుంది, గెంతుతూనే ఉంటుంది, కానీ పడింది ఫ్రెండ్స్. కాలు వాసింది, గెంతింది గెంతింది గెంతింది, పడింది. ఈరోజైతే కాలు వాసింది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, స్వామివారి రూపం అనేది ఇలా ఉంటుందండి. మద్ది ఆంజనేయ స్వామివారి రూపం ఆలయంలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్వామివారికి కుడి చేతి పక్కన వెంకటేశ్వర స్వామివారి ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయం కూడా చాలా పెద్దగానే ఉంటుంది ఇక్కడ. మరియు అద్దాల మేడలో స్వామివారిని కూడా ఉండి ఉయ్యాలు కూడా ఉంది. అద్దాల మండపం, స్వామివారి అద్దాల మండపం కూడా ఉంది ఇక్కడ. ఈ గుడి కూడా చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా చాలా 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 పెద్దగా ఉంది. ఇక్కడ కూడా పక్కనే ఉంటుంది, చాలా డిస్టెన్స్ కూడా ఉండదు. మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం నుండి స్వామివారికి కుడి చేతి పక్కన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని కూడా మీరు దర్శనం చేసుకోండి.
మీరు కోరుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరాలి. చూసారా ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మద్ది ఆంజనేయ స్వామి వారు వేంచేసి ఉన్న మద్ది చెట్టు. ఈ మద్ది చెట్టు త్వరలోని స్వామివారు స్వయంభూ వెలిసారు. మేమైతే మా దర్శనం కంప్లీట్ చేసుకుని మేమైతే తిరుగు ప్రయాణం మొదలు పెట్టాము. మా వాళ్ళకి అందరూ అలసిపోయారు ఫ్రెండ్స్, అందుకని వాళ్ళ కోసం అయితే సోడాను ఇప్పిస్తున్నాము అందరికీ కూడా. బత్తాయి రసం మరియు వాళ్ళు అడిగినటువంటి సోడా ఇప్పిస్తున్నాము అందరికీ. ఇక్కడ వాతావరణం అయితే చాలా చాలా చల్లగా అద్భుతంగా ఉంది, చుట్టూ చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ మైనస్ ఏమిటంటే రోడ్లు అంతా బాగాలేదు, వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకొని రావాలి. వన్ వే మాత్రమే ఉంది ఇక్కడ. రోడ్లు అనేది కొంచెం గతుకులు గతుకులుగా కొంచెం చూసుకొని రావాల్సి ఉంటుంది. చుట్టూ ప్రదేశం అయితే ఇలా ఉంటుంది. మేమైతే స్వామివారి ఆలయానికి దగ్గరలోనే ఉన్నాము. కొంచెం దూరం రాగానే ఇక్కడ కొంచెం సోడా బండి కనపడేపటికి మా వాళ్ళందరికీ ప్రాణాలు లెగిసి వచ్చి అందరూ కూడా సోడా తాగుతామన్నారు. అందుకని ఇక్కడ సోడా తాగేసి మళ్ళీ మేమైతే మా తిరిగి ప్రయాణం అయితే మొదలు పెట్టేశాము. ఈరోజైతే మేము ఇంటికి వెళ్ళిపోతాం. రేపైతే మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నా మా ఊర్లో ఏంటి ఫేమస్ అని అడుగుతారు కదా, మా ఊర్లో దుర్గామాత అయితే ఫేమస్ అన్నమాట. దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే రేపు మళ్ళీ మొదలు పెట్టేశాము. ఈ రోజు నుంచి మన వీడియోలు వస్తూనే ఉంటాయి, మీరు తప్పకుండా చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇప్పుడే మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము వచ్చే దారిలో సూర్యుడైతే భలే అందంగా ఉన్నాడు. నేనైతే క్యాప్చర్ చేయడానికి ప్రయత్నించాను ఫ్రెండ్స్. రేపటి నుంచి మన వీడియోలు వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి. మనమైతే చాలా చాలా ప్రదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాం. మనం ట్రిప్ వచ్చేసి 1 వీక్ అన్నమాట. 1 వీక్ మన వీడియోలు ప్రతిరోజు ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వచ్చే దారిలో ఎక్కడ ఏదో తిరణాలు జరుగుతుంది ఫ్రెండ్స్. నాకైతే అడ్రస్ కూడా సరిగ్గా తెలీదు, సరే బాగుంది కదా అని క్యాప్చర్ చేశాను అన్నమాట. రేపటి నుంచి రేపైతే మనం దుర్గామాత టెంపుల్కి వెళ్తున్నాం. చెప్పాం కదండి, మేమే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఫస్ట్ అయితే మా వెంకటేశ్వర స్వామి, చిన్న వెంకటేశ్వర స్వామి, చిన్న తిరుపతి, ద్వారకా తిరుమల నుంచి స్టార్ట్ చేస్తామండి. మాకైతే అది పెద్ద సెంటిమెంట్. ఫస్ట్ అయితే ఆ స్వామివారిని వెళ్ళి దర్శనం చేసుకుంటే మనసైతే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ దర్శనం మాత్రం నిన్న సండే అవడం వల్ల చాలా చాలా రష్ అన్నమాట, చాలాసేపు పట్టిందండి. మేమైతే మ్యాక్సిమం ఎప్పుడు కూడా నార్మల్ డేస్లో వెళ్తాము. కాకపోతే మేమైతే ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము, అందువల్ల టైం సెట్ చేసుకోవడానికి ఇంకా ఆదివారం వెళ్ళాల్సి వచ్చింది. దర్శనం అయితే బాగా జరిగిందండి, స్వామివారి దర్శనం. ఎక్కువసేపు చూడలేదు కానీ ఆ 2 సెకండ్లైనా స్వామివారి రూపం అయితే ఇప్పటికీ సాక్షాత్తు స్వామివారి రూపం అనేది.
ఎక్కడ టికెట్ అలా వైకుంఠపురములో. Ready, action, camera.
దర్శనం మాత్రం బాగా జరిగిందండి. మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయంలో దర్శనం బాగా జరిగింది. ద్వారకా తిరుమలలో కూడా ఆలయం బాగా జరిగింది. Thank you so much అండి. వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ మా ఛానల్ ఇప్పుడు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.